తాతగారు నమస్తే.
ఎవరు?
తాతగారు నేను.
ఎవరమ్మా?
బాగా చూడండి తాతగారు.
వరు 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 నరేంద్ర పెళ్ళానివా? బాగున్నావా లక్ష్మి?
బాగున్నాను తాతగారు. ఏంటి ఇలా వచ్చారు?
తెలీదా నీకు? దీన్ని hala అంటారమ్మా.
ఏంది కర్రతో hala చేస్తున్నారా?
కర్ర ఉన్నా లేకపోయినా అదొక తోడు తల్లి.
హ్మ్. మా అమ్మగారు ఎలా ఉన్నారు?
మా అమ్మగారికి ఏమి బాగానే ఉండారమ్మా.
హ్మ్.
ఏం సంగతిలో మీ ఆయన బాగుంటాడా?
మా ఆయన బాగున్నాడు తాతగారు.
నాకు hala నేర్పించాడమ్మా మీ ఆయన.
మీకు కూడా నేర్పించాడా?
ఆ hala అంటే ఏంది బాబు అన్నాను.
హ్మ్. హ్మ్.
హెచ్ అంటే హెల్దీ, ఏ అంటే యాక్టివ్, ఎల్ అంటే లైఫ్ స్టైల్, ఏ అంటే యాక్టివిటీస్. ప్రతిరోజు కనుక ఇలా వాకింగ్ చేస్తే బాగుంటది తాత చెయ్యి అన్నాడమ్మా.
అందుకని రోజు hala చేస్తున్నారా తాతగారు?
అవునమ్మా, మీ ఆయన అడిగాయని చెప్పు తల్లి.
వెరీ గుడ్. తప్పకుండా తప్పకుండా తాతగారు. Thank you.
ఓకేనమ్మా.